హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manasa Devi marriage bureau. So ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి ప్రశాంత్ గారు. ప్రశాంత్ వచ్చేసి ముదిరాజ్ క్యాస్ట్. పంతొమ్మిది వందల తొంభై మూడులో పదవ నెలలో పదహారవ తారీఖు జన్మించారు ప్రశాంత్ గారు. ఎత్తు వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్, చదువు వచ్చేసి బీటెక్, జీతం వచ్చేసి లక్ష రూపాయల శాలరీ. ప్రశాంత్ గారికి లక్ష రూపాయల శాలరీ అండి. సో ఉండేది వాళ్ళు హైదరాబాద్లోనే జాబ్ చేస్తున్నాడు. అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీరు, హైదరాబాద్లోనే జాబ్ చేస్తున్నారు. ఇద్దరు అక్కలండి, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. అక్కలకు కూడా పెళ్ళిళ్ళు అయిపోయాయి. వీళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటంటే అమ్మాయి మినిమం డిగ్రీ కానీ బీటెక్ చేసి ఉండాలి. ప్రశాంత్ లాగే సాఫ్ట్వేర్ జాబ్ అయితే వీళ్ళు చేసుకోవడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. అండ్ ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి రాధా గారు. రాధా గారు ముప్పై ఎనిమిది సంవత్సరాలండి, విడాకులైంది, ఒక పాప ఉందండి. కులాలు కుల పట్ల పట్టింపులు అయితే ఏమీ లేవు. ఏ క్యాస్ట్ అబ్బాయినైనా ఈవిడ చేసుకుంటుంది. ఉండేది ఖమ్మం అండి. రాధా గారిది ఖమ్మము, ముప్పై ఎనిమిది సంవత్సరాలు, విడాకులు అయిపోయింది, ప్రైవేటు జాబు. అమ్మాయికి శాలరీ నలభై వేలు వస్తుందండి. వీళ్ళ కులం వచ్చేసి వడ్ల క్యాస్ట్. సో ఇల్లరికమైనా పర్వాలేదు, ఆస్తితో సంబంధం లేదండి. ఆస్తితో సంబంధం లేదు, కులంతో కూడా సంబంధం లేదు. వీళ్ళ కుటుంబానికి కుల పట్టింపులు అంటూ ఏమీ లేవు. ఎవరినైనా వీళ్ళు ఒప్పుకుంటారు. సో ఇల్లరికమైనా పర్వాలేదు. రాధా గారికి ముప్పై ఎనిమిది సంవత్సరాలు, నలభై సంవత్సరాలు దాటిన వారు ఎవరైనా ఈవిడ చేసుకుంటారు. సో అమ్మాయికి అలా అమ్మాయి ఒక్కతుందండి, పెళ్ళి అయితే అవ్వలేదు వాళ్ళ పాపకి. ఈమెకు ఏజ్ వచ్చేసి ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఉంటాయి. సో ఈరోజు వచ్చిన మూడు రెండు సంబంధాల గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.